Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే టాలీవుడ్ క్రేజీ హీరోల్లో విజయ్ దేవరకొండ ఒకరు. ఇతడికి ఎంత క్రేజ్ ఉన్నా స్టార్ హీరో అయ్యేందుకు ఒక అడుగు దూరంలోనే ఆగిపోతున్నాడు. అందుకు కారణం ఈయనను వరుస పరాజయాలు పలకరించడమే. స్క్రిప్ట్ సెలక్షన్లో తప్పటడుగులు వేయడమే విజయ్ దేవరకొండ ఫ్లాప్లకు కారణం. అర్జున్ రెడ్డి మూవీ తర్వాత మరో బ్లాక్ బస్టర్ అందుకోకపోయినా విజయ్ క్రేజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్కు చేరుకుంది. ఇదిలా ఉండగా విజయ్ తన కెరీర్లో నాలుగు బ్లాక్ బస్టర్ సినిమాలను వదులుకున్నాడని తాజాగా వార్తలు వైరల్ అవుతున్నాయి. ఓ నాలుగు బ్లాక్ బస్టర్ చిత్రాలను విజయ్ రిజెక్ట్ చేశారట. అవి చేసి ఉంటే ఇప్పుడు స్టార్ హీరోల సరసన చేరేవాడని. మరి విజయ్ దేవరకొండ రిజెక్ట్ చేసిన నాలుగు సినిమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దర్శకుడు అజయ్ భూపతి ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా కోసం ముందుగా శర్వానంద్ని అనుకున్నారట. రొమాంటిక్ సన్నివేశాల డోస్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆయన రిజెక్ట్ చేశాడని, ఆ తర్వాత విజయ్ దేవరకొండను సంప్రదిస్తే ఈయన కూడా రిజెక్ట్ చేశారట. అర్జున్ రెడ్డి షేడ్స్ ఉన్నాయనే కారణంతో ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాను చేయడానికి విజయ్ దేవరకొండ ఆసక్తి చూపలేదట. కానీ ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో విజయ్ ఖాతా నుండి ఈ బ్లాక్ బస్టర్ వదులుకున్నట్టే. విజయ్ దేవరకొండ వదులుకున్న మరో blockbuster movie Uppena. Young director Buchibabu Sana Vijay దేవరకొండను దృష్టిలో ఉంచుకుని ఉప్పెన సినిమా కథ రాసుకున్నాడట. విజయ్ దేవరకొండ కానీ ఈ స్క్రిప్ట్ను రిజెక్ట్ చేశాడట. దీంతో ఈ ప్రాజెక్ట్ మెగా హీరో వైష్ణవ్ తేజ్ వద్దకు వెళ్ళిందని, అది బ్లాక్ బస్టర్ హిట్ పడిందని తెలుస్తుంది. దీంతో ఈ సినిమా విజయాన్ని కూడా విజయ్ వదులుకున్నట్టే. ఇక రామ్ పోతినేని నటించిన ఇస్మార్ట్ శంకర్ ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ కథకు పూరి జగన్నాథ్ ఊహించుకున్న హీరో విజయ్ దేవరకొండ అట. ఈ మూవీలో హీరో క్యారెక్టర్ డ్యూయల్ షేడ్స్ కలిగి ఉంటుంది. అందుకే విజయ్ దేవరకొండ ఇస్మార్ట్ శంకర్ స్క్రిప్ట్ను రిజెక్ట్ చేశాడట. దాంతో ఆ ప్రాజెక్ట్ రామ్ పోతినేని వద్దకు వెళ్లడమే కాకుండా బ్లాక్ బస్టర్ కూడా అయ్యింది. అలాగే విజయ్ దేవరకొండ వదులుకున్న మరో బ్లాక్ బస్టర్ మూవీ నితిన్ రష్మిక మందన్న కాంబోలో తెరకెక్కిన భీష్మ. యంగ్ డైరెక్టర్ వెంకీ కుడుముల తెరకెక్కించిన ఈ మూవీ స్క్రిప్ట్ మొదటగా విజయ్ దేవరకొండ వద్దకు వెళ్ళిందట. వెంకీ కుడుముల ఈ స్క్రిప్ట్ను విజయ్ దేవరకొండకు వినిపించాడని, కానీ ఈ మూవీని విజయ్ దేవరకొండ సున్నితంగా తిరస్కరించాడని తెలుస్తుంది. ఇలా విజయ్ తన కెరీర్లో నాలుగు బ్లాక్ బస్టర్ను వదులుకోవాల్సి వచ్చింది. ఈ నాలుగు సినిమాలను కనుక విజయ్ చేసి ఉంటే ఆయన కెరీర్ స్టార్ హీరోల రేంజ్లోకి వెళ్ళిపోయేది. మరి ఈయన రిజెక్ట్ చేయడంతో అదృష్టం కాలు తన్నుకున్నట్టే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.